బైబిల్లో అరవై ఆరు పుస్తకాలు ఉన్నాయి. దాంట్లో అపోస్తుల కార్యగ్రంథమని క్రొత్త నిబంధనలో మనకు ఒక పుస్తకం కనబడుద్ది. మత్తయి సువార్త, మార్కు సువార్త, లూకా సువార్త, యోహాను సువార్త తర్వాత అపోస్తుల కార్యగ్రంథం. ఈ అపోస్తుల కార్యగ్రంథాన్ని రచించింది వైద్యుడైన లూకా గారు, డాక్టర్ లూకా గారు రాశారు. ఈ అపోస్తుల కార్యగ్రంథంలో ఇరవై ఎనిమిది అధ్యాయాలు ఉన్నాయి. ఇరవై ఎనిమిది అధ్యాయాలు ఉన్నాయి. దీన్ని రెండు భాగాలు చేయొచ్చు. ఒకటవ అధ్యాయం నుండి పన్నెండవ అధ్యాయం వరకు ఒక అపోస్తుల్ని గురించిన సేవ విషయాలు రాయబడ్డాయి. అపోస్తుల కార్యము అని ఎందుకు రాయబడిందంటే అపోస్తుల ద్వారా జరిగిన సేవ సమాచారం ఆ పుస్తకంలో రాయబడింది. ఈ పుస్తకంలో ఇద్దరు అపోస్తుల సేవ సమాచారం రాయబడింది. మొట్టమొదటి అపోస్తుడు ఎవరంటే అపోస్తుడైన పేతురు గారు. ఈయన ఎవరికి అపోస్తలుడు? గలతీ పత్రిక రెండవ అధ్యాయం ఏడు ఎనిమిది తొమ్మిది వచనాలు చదువుతారు ఒకసారి. గలతీ పత్రిక రెండవ అధ్యాయం ఏడు ఎనిమిది తొమ్మిది వచనాలు.
సున్నతి పొందిన వారికి బోధించుటకై సువార్త పేతురుకు ఎలాగో అప్పగింపబడెను,
ఆ ఆ పేతురుకి ఎలాగూ అప్పగించబడిందో అలాగూ ఆ బోధించుటకు నాకు సువార్త అప్పగించబడింది.
అలాగు సున్నతి పొందని వారికి బోధించుటకై నాకు నాకు అప్పగింపబడెను. వారు చూచినప్పుడు, అనగా సున్నతి పొందిన వారికి అపోస్తలుడగుటకు
ఆ అనగా సున్నతి పొందిన వారికి, యూదులకు అపోస్తలుడగుటకు పేతురునకు సామర్థ్యము కలగజేసిన వాడే అన్య జనులకు అపోస్తలుడుగుటకు నన్ను దేవుడు ఏర్పాటు చేసుకున్నాడు.
పేతురునకు సామర్థ్యము కలుగు చేసిన వాడే అన్యజనులకు నాకు.
దేవుడికి స్తోత్రం కలుగునగాక. ఈ అపోస్తుల కార్యగ్రంథంలో ఒకటవ అధ్యాయం నుండి పన్నెండవ అధ్యాయం వరకు యూదులకు అపోస్తలుడుగా పిలబడుతున్న పేతురు గారి ఈ అపోస్తలుని సేవా సమాచారం మనకు కనబడుద్ది. అపోస్తుల కార్యగ్రంథం పదమూడవ అధ్యాయం ఇరవై ఎనిమిది అధ్యాయం వరకు, పదమూడవ అధ్యాయం నుండి ఇరవై ఎనిమిదవ అధ్యాయం వరకు అన్యులకు అపోస్తులుగా పిలబడిన పౌలు గారి పౌలు గారి సేవా సమాచారం మనకు కనబడుద్ది. అపోస్తుల కార్యగ్రంథ వివరణది. జాగ్రత్త మనసు పెట్టండి పిల్లారా. ఈ పౌలు గారు ఎలా దర్శించబడ్డాడో అపోస్తుల కార్యగ్రంథం తొమ్మిదవ అధ్యాయం మనం చాలా స్పష్టంగా చూడగలుగుతాం. యూదా మత ప్రవీణుడై, నిష్ఠాగరిష్ఠుడై, క్రైస్తవులుగా పిలబడిన వాళ్ళని చంపడానికి కూడా వెనకంజ వేయకుండా దురుసుగా క్రైస్తవులను హింసించే విషయంలో త్వరపడిన వ్యక్తిగా కనబడుతున్నాడు ఈ పౌలు గారు రక్షణ పొందక మునుపు.